రెండు వేల నాలుగు నుంచి చిట్టా తీయాలి, ఫోన్ ట్యాపింగ్ అయ్యాయని కాంగ్రెస్ ఎంపీలే కాంగ్రెస్ ఎంపీలే అన్నారు. గతంలో పనిచేసిన పోలీస్ ఆఫీసర్ అందరినీ విచారించాలి. ఫోన్ ట్యాపింగ్తో నాకు సంబంధం లేదు. ఖైరతాబాదు స్టేషన్ ఘన్పూర్లో బై ఎలక్షన్ పక్ష పక్కా వస్తాయి. ఏది ఈ దానం నాగేందర్ వెళ్ళిపోయిండు, కడియం శ్రీహరి వెళ్ళిపోయిండు, తప్పకుండా బై ఎలక్షన్ వస్తాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్ పై కాదు, వాటర్ ట్యాప్ల పైన దృష్టి పెట్టాలి. చనిపోయిన రైతు కుటుంబాలకు ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలి. కేసీఆర్ అంటే నీళ్లు, కాంగ్రెస్ అంటే కన్నీళ్లు. రేవంత్ సర్కార్ పైన కేటీఆర్. చూడండి మాట్లా మా అన్న ఫోన్ ట్యాపింగ్ గురించి నిన్న కేటీఆర్ మాట్లాడిన మాట.
కూడా ఫోన్లకి వెళ్ళి మీకు లీకులు వస్తాయి. ఈయన లీకు వీరుడు. మరి లీకు వీరుడు ఏదో కష్టపడి నా క్యారెక్టర్ అసాసినేషన్ చేయాలనే ప్రయత్నంలో చాలా బలంగా ఉన్నాడు. ఏదో హీరోయిన్లను నేను బెదిరించిన అంటది ఆ మంత్రి. నాకు నెత్తుందా లేదా నాకు తెలియదు, నాకు అంత కర్మ ఏంది, నాకు ఈ దిక్కుమాల పనులు చేయాల్సిన పరిస్థితి ఏంది, నాకు ఎలాంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో నాకు ఎలాంటి సంబంధము లేదు. ఈ అడ్డమైన మాటలు ఎవరైనా మాట్లాడితే, చెత్త మాటలు ఎవరైనా మాట్లాడితే వారు మంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా తాట తీస్తాము, లీగల్ గానే చూసుకుంటాం. తాట తీస్తామంటే మళ్ళీ మీరు ఇదే యూట్యూబ్ లో తమ్మునీళ్ళు పెట్టి తాట తీస్తామన్నాడు, ఈయనకు అహంకారం ఎక్కువ అని చూపెడకూరి. అది వినండి వినండి, మీరు తొందరపడకండి. తప్పకుండా లీగల్ గానే ఎదుర్కొంటాం, న్యాయపరంగానే ఎదుర్కొంటాం. మాకు ఎవరిని బెదిరించాల్సిన అవసరం కానీ ఎవరిని ట్యాపింగ్ చేయాల్సిన అవసరం కానీ లేదు. కానీ దయచేసి మీడియా మిత్రులు నేను కూడా కోరుతాను, రెండు వేల పద్నాలుగులో మా ప్రభుత్వం వచ్చింది. మా ప్రభుత్వం రాకంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం పదేళ్ళు ఉంది. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం, దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి, రాయండి, మీరు కావాలంటే మీ ఆర్కైవ్స్ నుంచి తీయండి. ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు రెండు వేల పదకొండులో ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మేము ఆరోపణలు చేయలే. కాంగ్రెస్ ఎంపీలు ఆనాడు ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నవాళ్ళు, ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, డాక్టర్ వివేక్, గడ్డం వివేక్, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు ఈరోజు మంత్రి.
పొన్నం ప్రభాకరు,
వీళ్ళు ముగ్గురు ఆనాడు ఆరోపణ చేసినారు. సుఖేందర్ రెడ్డి గారు కూడా ఉన్నారు అనుకుంటా అప్పుడు. మా ఫోన్లను ట్యాపింగ్ చేస్తున్నాడు కిరణ్ కుమార్ రెడ్డి, తెలంగాణ కాంగ్రెస్ ఎంపీల ఫోన్లను ట్యాపింగ్ చేస్తున్నాడు కిరణ్ కుమార్ రెడ్డి అని చెప్పి ఆనాడు కాంగ్రెస్ ఎంపీలు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆరోపణ చేశారు. సరే, ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు నేను చేయట్లేదు అన్నాడు, అది వేరే విషయం. నేను రేవంత్ రెడ్డి గారిని కూడా కోరుతా ఉన్నా, మీరు రెండు వేల పద్నాలుగు నుంచి ఎందుకు, అంతకుముందు మీ వాళ్ళే ఆరోపణ చేశారు కదా, రెండు వేల నాలుగు నుంచి తీయండి ఫోన్ ట్యాపింగ్ ఏమేమి జరిగింది, ఎక్కడెక్కడ జరిగింది, రెండు వేల నాలుగు నుంచి ఏమేమి కుంభకోణాలు జరిగినాయి, లంబకోణాలు జరిగినాయి అన్ని తీయండి. ఇంకొక మాట కూడా నేను మిత్రులారా మీకు గుర్తు చేస్తాను, అధికారులు మారలేదు, ప్రభుత్వం మారింది, పార్టీ మారింది.
అంతే అంతే.
ఇదే శివధర్ రెడ్డి ఈరోజు ఇంటెలిజెన్స్ డీజీ అనుకుంటే ఇప్పుడు ఆయన ఆనాడు ఇంటెలిజెన్స్ ఐజీగా ఉన్నారు కేసీఆర్ గారి గవర్నమెంట్ లో. ఈరోజు టీఎస్పీఎస్సీ చైర్మన్ గా ఉన్న మహేందర్ రెడ్డి గారు ఆనాడు రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ లో ఇంటెలిజెన్స్ ఐజీ, ఆ తర్వాత మా ప్రభుత్వంలో డీజీ, హైదరాబాద్ సిపి. మరి ఈరోజు డీజీపీగా ఉన్న రవి గుప్తా గారు ఆనాడు హోమ్ సెక్రటరీ. వీరందరూ కూడా మరి ఈరోజు మా మీద చేసే ఆరోపణలు కానీ, ఇష్టం వచ్చినట్టు ఇచ్చే లీకులు కానీ, మాట్లాడుతున్న మాటలు కానీ, ఆ రోజు అధికారుల ప్రమేయం నిజంగానే జరిగింది అనుకుంటే ఒక్క నిమిషం, ఈ అధికారులకు ఎవరికి తెలియదా?
అదే
వారెవరు బాధ్యులు కాదు, ఒక కేసీఆర్ గారు మాత్రమే బాధ్యుడు అనే లైన్లో ఇవాళ ఏదైతే లీకులు ఇస్తున్నారో లీకు వీరుడు, నేను అడుగుతా ఉన్నా, మరి మహేందర్ రెడ్డి గారు, శివధర్ రెడ్డి గారు, రవి గుప్తా గారు, ఇంకా చాలా మంది ఉన్నారు, సజ్జనార్ గారు ఆనాడు ఎస్ఐబి చీఫ్, వీళ్ళందరూ ఉన్నారు. మరి అధికారులు అధికారులు
మీకు అర్థమైందా నిన్న మనం ఏం రాసినాము సినిమా? నిన్న మనం రాష్ట్రం మీకు ఐడియా ఉండొచ్చు. మన పేపర్లో నిన్నటి రోజున అసలు కథ ఏంది, బ్లాక్ మాంబా ఎవరు, ఆ దాని వెనుక ఉన్నటువంటి కోణం ఏంది, ఆ ఈ బ్లాక్ మాంబా ఎవరు, ఈ బ్లాక్ మాంబా కంటే ముందు రెండు వేల పదహారు కంటే ముందు, ఇంకా ఇప్పుడు వారు మాట్లాడే దాన్ని బట్టి అర్థమైపోయింది, రెండు వేల పదహారు కంటే ముందు విచారణ దాన్ని ఏం జరిగింది అనేది విచారణ చేయొద్దు అని చెప్పేసి మన శివధర్ రెడ్డి గారు పట్టుబడతా ఉన్నారు. ఇక దాంతోపాటు ఎందుకంటే వాళ్ళే క్లారిటీ ఇస్తా ఉన్నారు, ఇక మనం క్లారిటీ ఇవ్వచ్చు, ప్రాబ్లం ఏం లేదు. రెండు వేల ఇరవై రెండు కంటే ముందు చిట్టా అసలు ముట్టుకోనే ముట్టుకోవద్దు అని చెప్పేసి మన ఇప్పుడు మాజీ డీజీపీ గారు అద్భుతంగా చెప్తా ఉన్నారంట. అంటే ఎవరి డ్రామాలు రా ఇవన్నీ, దేనికోసము, ఎవరి తప్పుదో పట్టించడం కోసము, ఇదంతా ఎవరి స్వలాభం కోసము? ఫోన్ ట్యాపింగ్ అనే ఒక దుకాణం తెరిచి ప్రజలు మొత్తం చర్చ అంతా పక్కకు పోవాలి, ఎండిపోయిన పొలాలు చూపించొద్దు, ఏ ఏ మీడియా కూడా బాధపడుతున్నటువంటి రైతును చూపించొద్దు, వాళ్ళ కష్టాలను చూపించొద్దు, ఎండిపోతున్న పల్లెలకు తాగుతందుకు నీళ్ళు రాకపోతే దాన్ని ఎక్కడ చూపించకూడదు అని చెప్పేసి ఈ ఒక సామాజిక వర్గం, ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మీడియా, ఈ కమ్మ మీడియా ప్లస్ టీడీపీ పచ్చ కుక్కలు, ఈ చంద్రబాబు వీడంతా కలిసి చేస్తున్నటువంటి ప్లాన్ ఇదంతా. ఎందుకంటే ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగిందని, ఏదో అయిపోయిందని, ఏదో అద్భుతాలు, ఏదో దుర్మార్గాలు జరిగిపోయినాయి అని చెప్పేసి ఒక డ్రామా చేసి ఆడెవడో ఒక ఛానల్లో ఓ రిపోర్టర్ అంట, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, రిపీట్ చేస్తా ఉన్నా, హీరోయిన్ల ఫోన్లు కూడా అయినాడు, ఈడినాడా పోయి హీరోయిన్ల ఫోన్లు అయినట్టు. ఎందుకంటే ఈ డ్రామా ఇవన్నీ పచ్చ కుక్కలు, అదే సామాజిక సంబంధించినటువంటి ఛానళ్ళు ఇవన్నీ ఇవన్నీ ఏం చేస్తా ఉన్నాయి ఇవాళ తెలంగాణలో ఏదో జరిగిపోయింది, అంతా ఆగమైపోయింది అని చెప్పేసి గతంలో మొత్తం ఇదంతా అయిపోయింది అని చెప్పేసి చెప్పుచ్చేటువంటి ప్రయత్నం చెప్పి ఇప్పుడు జరుగుతున్నటువంటి దుర్మార్గాలను కప్పిపుచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో కాబట్టి ఇదంతా కూడా అసలు భాగవతం వెళ్ళాలంటే రెండు వేల నాలుగు నుంచి విచారణ చేయాలి. ఉద్యమ కాలంలో ఉద్యమకారుల ఫోన్లను ట్యాప్ చేసి అప్పుడు తెలంగాణకు అనుకూలంగా ఉన్నటువంటి మంత్రులని, ఎంపీలని, వాళ్ళ వాళ్ళ ఉద్యమకారుల ఫోన్లను ట్యాప్ చేసినటువంటి దాంట్లో కూడా ఇవాళ కీలక పొజిషన్లో ఉన్నటువంటి శివధర్ రెడ్డి, రవి గుప్తా, ఆ డీజీపీగా పనిచేసి ఇప్పుడు టీఎస్పీఎస్సీ చైర్మన్గా ఉన్నటువంటి మహేందర్ రెడ్డి, దాంతోపాటు మిగతా వాళ్ళందరూ కూడా ఇలా అదే పొజిషన్లలో ఉన్నారు. సో కాబట్టి వీళ్ళందరినీ విచారించాలి. సజ్జనార్ని వదిలిపెట్టొద్దు, ఆ మహేందర్ మహేందర్ రెడ్డిని వదిలిపెట్టొద్దు, శివధర్ రెడ్డిని వదిలిపెట్టొద్దు, కొత్త కోట శ్రీనివాస్ రెడ్డి ఆయన ఎవరో ఉన్నారు ఇప్పుడు, ఆయన వదిలిపెట్టొద్దు. అందరినీ కూర్చోబెట్టి విచారణ చేస్తే అసలు భాగవతం బయటపడుతుంది. మీకు కావాల్సిన కాడికే విచారణ చేద్దాం, అందరు రావులను తీసుకొద్దాం, వాళ్ళకి రెడ్డి వాళ్ళందరూ ఎవరు పట్టుకురావద్దు, ఏ దళిత బిడ్డను పట్టుకురావద్దు. ఒక దళిత ఐపీఎస్ ఆఫీసర్ పేరు రాగానే గజ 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 ఉనికిపోయారు అంటే అలా ఉన్నటువంటి వాళ్ళందరూ ఎందుకు ఉనికిపోయారు?
ముట్టుకుంటే భస్మం అయిపోతారు బిడ్డ, గుర్తుపెట్టుకోరు మీరు. మీరు ఏదైతే ఒక కులాన్ని టార్గెట్ చేద్దామని, ఒక కులం తర్వాత ఒక కులాన్ని టార్గెట్ చేద్దామనేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారో అవన్నింటికి గుర్తుపెట్టుకో. ఎందుకు ఒక ఐపీఎస్ పేరు వస్తే ఆయన కూడా అదే పొజిషన్లో ఇంటెలిజెన్స్లోనే పనిచేసిన ఆయన పేరు వస్తే ఆయన ముట్టుకోవడానికి ఆయన పేరు ఎత్తందుకు కూడా ఇవాటి ప్రభుత్వము ఇప్పుడు దాన్ని విచారణ చేస్తున్నటువంటి అధికారులు ఎందుకు వణుకుతా ఉన్నారు? ఎందుకంటే అది ఏకు మేకైతుంది, రేపన్నాడు మీకు అది మంచి శూలమై కుచ్చుకుంటుంది, కిందికెళ్ళి కుచ్చుకుంటే ఏడికెళ్ళి వెళ్తుందో తెలియదు. సో కాబట్టి ఈ విధంగా ఉంది కాబట్టి దాన్ని ముట్టుకోవడానికి భయపడతా ఉన్నారు. కానీ రేవంత్ రెడ్డి చాలా తెలివికల్లోడు కదా, ఎంతసేపు ఉన్న ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి కొంతమందిని టార్గెట్ చేసి వాళ్ళకి కావాల్సిన లీకులు తీసుకోవాలి. మీరు చూడండి మిత్రులారా, మార్చి మూడు తారీఖు నాడు స్టార్ట్ అయింది ఇలా దుకాణం. ఏది ఈ ఫోన్ ట్యాపింగ్ దుకాణం స్టార్ట్ చేసాడు మార్చి మూడు తారీఖు నాడు స్టార్ట్ అయింది. మార్చి మూడు నుంచి ఇవాళ ఏప్రిల్, ఇది ఏప్రిల్ ఇవాళ నాలుగు తారీఖు, ఈ నెల రోజులు ముప్పై రెండు రోజుల డాటా మొత్తం తీయండి, పేపర్ కటింగ్లు అన్ని తీయండి. ఒకరోజు రాసిన వార్తకు ఒక రోజు రాసిన వార్తకు పొంతన ఉండదు. ఒకరోజు ఏంది ఆ డిఎస్పీగా ఉన్నటువంటి ప్రణీత్ కుమారు ఫోను దొరికిందని, ఆ ఫోన్ను అది రికవరీ చేసిరని, దాంట్లో చాట్ దొరికిందని, ఆ చాట్లో డెబ్బై కోట్లు ఏదో రేవంత్ రెడ్డి డబ్బులు సీజ్ చేయండి అన్నటువంటి వ్యవహారం ఉందని ఇట్లాంటివన్నీ రాసిరు ఒకరోజు. మరి తర్వాత మళ్ళీ దాని గురించి ప్రస్తావన లేదు. నిన్న ఈనాడు పేపర్లో ఏం రాసిర్రు, ఓన్లీ ఇప్పుడు ఏదైతే రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్నాడో కోమటిరెడ్డి ఆ రాజగోపాల్ రెడ్డి డబ్బులు దొరికినాయి, దాంతోపాటు దుబ్బాకలో రఘునందన్ రావు డబ్బులు దొరికినాయి అని చెప్పేసి ఒప్పుకున్నారు వీళ్ళు. అంటే అక్రమ డబ్బులు వీలయ్యా అని చెప్పేసి వీళ్ళని కూడా ఇరికించేటువంటి ప్రయత్నంలో భాగంగా నిన్న ఒక కన్సెషన్ స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఈ విధంగా అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి అది రేవంత్ రెడ్డి మెడకే చుట్టుకుంటుంది. వంద శాతం ఇలా అసలు దొంగలు ఎవరు తేలాల్సిందే. ఇవాళ అధికారులు ఎవరైతే ఎగిరెగిరి దుంకుతా ఉన్నారో వీళ్ళందరూ కూడా ఇక మీకు అర్థమైపోయింది. ఈ ఈ ఈ మూడు ఈ రెండు నెలలు ఉంటుంది మీ సినిమా, దీని తర్వాత మొత్తము చేయి దాటిపోతుంది. నీ రేవంత్ రెడ్డికి ఆ పదవి ఉంటుందో ఉండదో తెలియదు, రేపనాడు పీక్తడో ఉంటుందో తెలియదు. బీజేపీలోకి పోతే ఆయన బీజేపీలోకి పోయినాక ఆయన ముఖ్యమంత్రి చేస్తారా లేకపోతే వేరే వాళ్ళు అవుతారా ఏమవుతారా తెలియదు. ఈయన బీజేపీకి లొంగ లొంగక తప్పదు. ఇప్పటికే ఓటుకు నోటు కేసులో దొరికిపోయినటువంటి దొంగ మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఈ కేసును కూడా కేంద్రం చేతికి అద్భుతంగా అప్పచెప్పిండు. సో కాబట్టి ఈ అన్నిటి నేపథ్యంలో రేపు మళ్ళా కుర్చీ కిందకి నీళ్ళు వచ్చి పూసాలు కదిలేది కూసాలు కదిలేది రేవంత్ రెడ్డిది. ఇందులో ఎలాంటి అనుమానం లేదు, ఎలాంటి డౌట్ లేదు. సో కాబట్టి నిజంగా కేటీఆర్ ఆరోపిస్తున్నట్టుగా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల నాలుగు నుంచి విచారణ అంతా తీయాలి. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి అన్ని మొత్తం అంతా వీళ్ళే, ఈ మహానుభావులే, ఈ అధికారులే. చెప్తున్నాడు కదా, పార్టీలు మారినాయి, ప్రభుత్వాలు మారినాయి, కానీ అధికారులు అయితే మారలేదు కదా, వాళ్ళే కదా ఉన్నది మొత్తం. వాళ్ళందరినీ విచారణ చేస్తే అయిపోయాయి. మొత్తం దొంగలు ఎవడు, దొరెవడు, ఆగం చేస్తాడు ఎవడు, ఆగం అయ్యేది అది కథ అనేది మొత్తం తేలిపోతుంది కదా. అది చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నారు. నిజమే, మరి చేయాల్సిందే.